వారిజము అనే పదానికి వ్యుత్పత్తి అర్థం తెలియజేయండి. Your answer నీటి నుండి పుట్టినది పద్మం. అదే భోజము అంటే భూమి నుండి పుట్టినది చెట్టు. అలాగే స్రవంతి అనగా పర్వతాదుల నుండి స్రవించేది నది. పాద్యము అంటే పాదములను కడుక్కొనుటకు ఉపయోగించే నీరు. తూచా తప్పకుండా అనే జాతీయం యొక్క అర్థం. Your answer ఏ మాత్రం విడిచిపెట్టకుండా. అదే పొల్లు పోకుండా అంటే కొంచెం కూడా విడవకుండా చెప్పటం అని అర్థం. ఆపాదమస్తకం అంటే పాదాల నుండి తల దాకా అని అర్థం. అలాగే పుంకాను పుంకం అంటే ఒకదాని వెంబడి ఒకటి, అనేకం అని అర్థం. అగ్నికి ఆజ్యం పోసినట్లు అనేది ఒక. Your answer సామెత. నేల మీద ఉంటాను, నీటిలో ఉంటాను, నేల మీద నిదానం, నీటిలో బహువేగం, ఎవరిని నేనెవరిని? Your answer తాబేలు. నేల మీద గెంతుతాను, నీటిలో ఈదుతాను, బెకబెకమని అరుస్తాను, ఎవరిని నేనెవరిని అంటే కప్ప. గోడ మీద బొమ్మ, గొలుసులు బొమ్మ, వచ్చిపోయేవారికి వడ్డించు బొమ్మ అంటే తేలు. నిద్రలో కూడా కన్నులు మూయనిది అంటే చేప. పన్నగం అను పదానికి అర్థం. Your answer పాము. అదే పదం అంటే త్రోవ, పగిది అంటే విధము లేదా రీతి, పల్లవితం అంటే చిగురించు అని అర్థం. అచ్చ తెలుగుకు అక్షరాల సంఖ్య. Your answer 36 అండి. అందులో అచ్చులు 14, హల్లులు ఏమో 22. అదే ఆంధ్ర భాషకు అక్షరాల సంఖ్య అంటే 56, అచ్చులు 16, హల్లులు 37, ఉభయాక్షరాలు 3. అదే సంస్కృతానికి అయితే 50, అచ్చులు 16, హల్లులు 34. ప్రాకృతానికి అయితే 40 అక్షరాలు, అచ్చులు 10, హల్లులు 30. ఈ క్రింది వానిలో పెదవులు ఉత్పత్తి స్థానంగా కలిగిన అక్షరం. Your answer మా. మిగతావన్నీ చూడండి, చ, నా, అన అనేవి మనకి పెదవులు టచ్ అవ్వట్లేదు. మా అని పలికేటప్పుడు పెదవులు టచ్ అవుతున్నాయి. సో ఇలా పెదవుల సహాయంతో పలకబడే అక్షరాల్ని మనం ఓష్ట్యాలు అంటాం అనమాట. ఉ, ఊ, ప, ప, బ, బ, మా వీటిని మనం ఓష్ట్యాలు అంటాం. ఉ, ఊని మనం ఓష్ట్య అచ్చులు అంటాం, ఎందుకంటే ఈ రెండు అచ్చులు కాబట్టి. ఓష్ట్యం అంటే మనకి పెదవులు అని అర్థం.
డూడు బసవన్న అనే పాఠ్యాంశం ఏ పురుషులో కలదు? Your answer ఉత్తమ పురుష. ఉత్తమ పురుష అంటే మాట్లాడే వ్యక్తి గురించి లేదా సంభాషించే వ్యక్తి గురించి తెలియజేస్తే దానిని ఉత్తమ పురుష అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, నేను మాట్లాడుతున్నాను, నా గురించి నేను మాట్లాడుకుంటున్నాను కాబట్టి దానిని నేను ఉత్తమ పురుష అంటాను. నేను మాట్లాడేది మీరు వింటున్నారు కాబట్టి, లేదా మీ గురించి నేను మాట్లాడితే దానిని మీరు నాకు ఎదురుగా ఉన్నారు కాబట్టి మీ గురించి మాట్లాడితే దానిని మధ్యమ పురుష అంటాం. మీ గురించి కాదు, నా గురించి కాదు, ఎక్కడో ఉన్న వ్యక్తి గురించి లేదా ఆ అంశం గురించి మాట్లాడుకుంటే దానిని మనం ప్రథమ పురుష అంటాం. వక్త అంటే వినటం, అదే మాట్లాడటం అనమాట. మాట్లాడేవారిని ఉత్తమ పురుష అంటాం. శ్రోత అంటే వినేవారు, వాళ్ళని మధ్యమ పురుష అంటాం. ఈ క్రింది వానిలో అంతస్తాలు ఏవి? Your answer yeah, రా, బండిరా, లా, ల, వ వీటిని అంతస్తాలు అంటాము. అంతస్తాలు అంటే స్పర్శాలు మరియు ఊష్మాలకు మధ్యలో లేదా అంతస్థంగా వచ్చే వాటిని అంతస్తాలు అంటారు. ఇక్కడ స్పర్శాలు అంటే కా నుంచి మా వరకు ఉండే అక్షరాలన్నింటినీ మనం స్పర్శాలు అంటాం. ఇవి మొత్తం 27 ఉంటాయి, కానీ వాడుకలో మాత్రం 25 మాత్రం ఉంటాయి. దంత్యచ, దంత్యజ అనేవి వాడుకలో లేవు. అలాగే ఊష్మాలు అంటే ఊది పలికే వాటిని మనం ఊష్మాలు అంటాం. ఇవి 4, సే, షా, సా, హ వీటిని ఊష్మాలు అంటాం. ఈ రెండింటి మధ్యలో ఉండే అక్షరాలని మనం అంతస్తాలు అంటాం. ఇక్కడ చూడండి, కచట తపలు వీటిని వర్గ ప్రథమ అక్షరాలు అంటాం. ఇవి మొత్తం 6, ఒకటి దంత్యచ అని యూజ్ చేయట్లేదు, 5 ఉంటాయి. అలాగే ఇకపోతే గజట తపల్ని సరళాలు లేదా నాదాలు అంటాము. వీటిని వర్గ తృతీయాక్షరాలు అని కూడా అంటాము. ఇవి 6 ఉంటాయి, వాడుకలో 5 మాత్రమే ఉన్నాయి. అలాగే telugu మరియు సంస్కృతంకు చెందినటువంటి ఉభయాక్షరం ఏది? Your answer 0 అండి. అలాగే అరసున్నా అయితే ప్రాచీన కావ్య భాషలో బాగా ఉపయోగించి ప్రజెంట్ ఆధునిక భాషలో ఉపయోగించబడిన అక్షరాన్ని మనం అరసున్నా అనమాట. విసర్గ అంటే దీన్ని ఎక్కువగా సంస్కృత భాషలో మాత్రం ఎక్కువగా ఉపయోగిస్తారు. అలాగే సంస్కృత భాష నుంచి మన telugu భాషలోకి స్వీకరించబడిన మొత్తం అక్షరాల సంఖ్య 19 ఉంటాయి. అవి ఏమిటంటే వర్గ ద్వితీయాక్షరాలు అండ్ వర్గ చతుర్థాక్షరాలు. అవి 5, ఇవి 5, 10. అలాగే అరు అరు, అలు అలు, విసర్గ, ఇన్య ఇని, సే ష ఊష్మాలు మొత్తం 19. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ వీడియో మీకు ఏ విధంగా అయినా ఉపయోగపడింది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా యూజ్ అవుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే tet కాబోయే ఉపాధ్యాయులందరికీ కూడా ఆల్ the best. బాగా రాయండి, బాగా చదవండి, బాగా రాయండి. Thank you for all.